అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. Rayalaseema ప్రాంత నీటి పారుదల ప్రాజెక్టుల స్థితిగతులపై అధ్యయనంలో భాగంగా గాలేరు నగరి సుజలా స్రవంతి రెండవ దశ నిర్మాణ పనులు మరియు అన్నమయ్య ప్రాజెక్టు పునర్నిర్మాణ ప్రాధాన్యత ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు కోడూరు, రాజంపేట, కడప ప్రాంతాలలో పర్యటించిన విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు, జలవనరులు మరియు సాగునీటి ప్రాజెక్టుల విశ్లేషకులు టి లక్ష్మీనారాయణ, రైతు సేవా సంస్థ అధ్యక్షులు Akkineni Bhavani Prasad, centre for liberty అధ్యక్షులు శ్రీ ననుమోతుల చక్రవర్తుల బృందం. రైల్వే కోడూరులోని ఎన్జీఓస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నీటి ప్రాజెక్టుల అవగాహన కార్యక్రమంలో లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, రాయలసీమ అంటే రతనాల సీమ అని, ఈ రాయలసీమలో కోడూరు, రాజంపేటలో పండే పంటలు ప్రపంచంలోని పలు దేశాలకు ఎగుమతి అవుతాయని, ఇక్కడ ప్రాంతాల పచ్చని పైరు పంటలతో సస్యశ్యామలం చేసేందుకు చేపట్టిన గాలేరు నగరి ప్రాజెక్టు పనులు కొన్ని దశాబ్దాలుగా ప్రభుత్వాలన్నీ మరుగున పడేశాయని, గాలేరు నగరి ప్రాజెక్టు పనులు పూర్తి అయితే ఈ నియోజకవర్గాలు సస్యశ్యామలమవుతాయని, రైతులందరూ పచ్చని పైరు పంటలతో సుభిక్షంగా జీవనాన్ని కొనసాగిస్తారని, చిత్తూరు, కడప జిల్లాల వారే ముఖ్యమంత్రులుగా కొనసాగుతున్న గాలేరు నగరి కాలువ పనులు ప్రారంభించి పూర్తి చేయడానికి నిర్వీర్యం చెందుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ నియోజకవర్గాలలోని రైతులపై ఏ ప్రభుత్వానికి కూడా జాలి దయ లేకుండా పోయిందని, ఇక్కడ ప్రజలను రాష్ట్ర నాయకులు ఓటర్లుగా లెక్కలోకి వేసుకోకుండా ప్రవర్తిస్తున్నారని పాలకులను దుయ్యబట్టారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వమైన తక్షణమే స్పందించి గాలేరు నగరి ప్రాజెక్టు పనులను ప్రారంభించి పూర్తి చేసి ఈ నియోజకవర్గాలను సస్యశ్యామలం చేయాలని, ఈ నియోజకవర్గంలోని ప్రజల యొక్క కష్టాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, గతంలో కడప జిల్లా ఏఎస్పీగా పనిచేసేటప్పుడు నేడు కోడూరు ప్రాంతంలో పర్యటించానని, ఇక్కడ పండే పంటల ద్వారా వచ్చే రకరకాల దిగుబడులు ప్రపంచ స్థాయిలో ఎగుమతి అవుతున్న నాయకులు మాత్రం ఈ ప్రాంత అభివృద్ధికి చొరవ చూపడం లేదని, రైతుల అభ్యున్నతికి పాటుపడే నీటి సరఫరా ప్రాజెక్టులు ఆగిపోవడమే కాక కోడూరు తిరుపతికి వెళ్లే రహదారి మార్గం ఎంతో దుర్భిక్షంగా తయారైందని, త్రిచక్ర వాహనదారులైతే దుమ్ములో మునుగు తేలుతున్నారని, వందల మంది ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితి దిగజారే పరిస్థితికి తెచ్చారని, కోడూరు, రాజంపేట నియోజకవర్గాల అభివృద్ధి శూన్యమని, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బెరైటీస్ గనులు కోడూరు నియోజకవర్గంలో ఉన్నా కూడా కోడూరు నియోజకవర్గ అభివృద్ధి అట్టడుగున పడిపోయిందని, నాయకులు ఉన్నత పదవులను అధిరోహించడానికి స్థానిక ప్రజల యొక్క ఓట్లే ముఖ్యమనుకున్నారే కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి పట్టించుకున్న పాపాన పోలేదని ఎద్దేవా చేశారు.
ఆలోచనా పరుల వేదిక ఏర్పాటు చేసి రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులు కృష్ణా, గోదావరి, తుంగభద్ర నదుల జలాల వినియోగం, ఈ వీటి అనుబంధంగా అధ్యయనం చేస్తున్నాం. ప్రాజెక్టుల దగ్గరికి నేరుగా వెళ్ళి చూసి వాటి స్థితిగతులను పరిశీలించి ఆయా ప్రాంతాల ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడి సమాచారాన్ని అధికారయుతంగా తీసుకుని వాటిని విశ్లేషించుకుంటూ ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్లే ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టాం. గతంలో మూడు రోజుల పాటు వెలుగొండ, పోతిరెడ్డిపాడు, అలాగే శ్రీశైలం, బనకచర్ల, ముచ్చుమర్రి, మల్యాల, అంటే ఎక్కడి నుంచి అయితే కృష్ణా నీళ్లు రాయలసీమ ప్రాంతానికి వస్తాయో ఆ ప్రాంతానికి అత్యంత జీవనాధారమైనటువంటి ప్రాజెక్ట్ ఈ ప్రాంతానికి. దాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎన్టీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ప్రముఖ ఇంజనీర్ శివరామకృష్ణయ్య గారి నేతృత్వంలో ఆ ప్రాజెక్టుని రూపకల్పన చేశారు. అధ్యయనం చేసి నివేదిక సమర్పించారు గవర్నమెంట్కి, కేంద్ర జల సంఘానికి కూడా పంపించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ముప్పై ఐదు సంవత్సరాలు పైబడి గడిచిపోయింది. ఆ ప్రాజెక్టు అరాకొరా నిర్మాణమే ఉన్నది. కానీ రాష్ట్ర ప్రజలకేమో గండికోటకు నీళ్ళొచ్చి వామికొండ, సర్వరాయ సాగర్ చిన్న చిన్న రిజర్వాయర్లు రెండు నిర్మించి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ముప్పై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నామని చెప్పి చెప్పేసి, మరోవైపున పైడిపాళెం, చిత్రావతి ఎత్తిపోతల పథకాల ద్వారా గండికోట నుంచి నీళ్ళు ఇస్తున్నామని చెప్పడం ద్వారా రాష్ట్ర ప్రజలకి, తెలంగాణ ప్రజలకు కూడా గాలేరు నగరి ప్రాజెక్టు అయిపోయింది, ఆ ప్రాజెక్టు కింద ప్రజలందరూ, రైతులందరూ నీళ్లు పొందుతున్నారు, వాళ్ళు బాగుపడ్డారు అనేటువంటి ఒక దురుద్దేశం, వాళ్ళకు వాస్తవాలు తెలియదు కాబట్టి వాటిని నమ్మే పరిస్థితి కలిగిస్తామన్నారు. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వమే, వాస్తవ విరుద్ధమైనటువంటి విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి నేపథ్యంలో వాస్తవాలను మేము బయట చెప్పడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ పర్యటన ఉద్దేశించబడింది. నిన్న కరకంబాడి దగ్గర గాలేరు నగరికి ఎక్కడైతే శంకుస్థాపన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదవ తారీఖున ఎన్టీఆర్ గారు చేశారో అక్కడికి వెళ్ళాం. కంప చెట్లతో నిండిపోయి ఉంది ఆ శంకుస్థాపన రాయి. అక్కడ బాలాజీ రిజర్వాయర్ నిర్మించాలి, అది నిర్మించలేదు. అధికారులను అడిగితే ఇంజనీరింగ్ అధికారుల్ని ఒక పది శాతం మాత్రమే పనులు జరిగాయి సార్ అన్నారు. అవి కూడా చెట్ల మధ్యలో ఎక్కడా కనిపించడం లేదు. దాని దిగువ భాగంలో ఉన్న రెండో రిజర్వాయర్ మల్లెమడుగు రిజర్వాయరు, అదొక చెరువు. ఆ చెరువును కొండ కొండల మధ్యలో ఉన్నది. దాన్ని మూడు టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మిస్తామని చెప్పారు. దాన్ని చూశాం. అక్కడ అతీగతి లేదు. అధికారులతో, చీఫ్ ఇంజనీర్తో, ఇతర ఇంజనీర్లతో నిన్న సాయంత్రం రెండు గంటల పాటు కూర్చొని చర్చించాం. ఈ ప్రాజెక్టుకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్తో కూడా మాట్లాడాం. ఈరోజు దాని తర్వాత కోడూరుకు వచ్చాం. ఇక్కడ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని అక్కడ ఇక్కడ చిన్న చిన్న పనులు చేశారు. అవి జరిగి కూడా ఇప్పటికి పద ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు అయిపోయింది. ఆ కాలువలు కూడా పూడిపోయి ఉంటాయి, ఎక్కడా కనిపించిన పరిస్థితి ఉన్నది. పరిస్థితి ఏంటంటే గాలేరు నగరి గండికోట రిజర్వాయర్ వరకు నీళ్లు వస్తున్నాయి. గండికోటలో నీళ్లు నిలబెట్టడం జరుగుతున్నది గత కొన్ని సంవత్సరాలుగా. కృష్ణానది జలాలని రాయలసీమకు మళ్లించి ఈ ప్రాంతంలో మెట్ట ప్రాంతాలని సస్యశ్యామలం చేయాలనేటువంటి నినాదంతో ఉద్యమాలు ఆందోళన చేస్తే అది రూపకల్పన జరిగింది. ఇప్పుడు గండికోట వరకు నీళ్ళు వచ్చాయి. సంవత్సరాలకు తరబడి అక్కడ నిలబెడుతున్నారు, కొన్ని వాడుకుంటున్నారు అక్కడ ఎత్తిపోతల పథకాలు. మిగిలిన నీటిని మళ్ళా పెన్నలో పోసి సముద్రంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. అసలు గాలేరు నగరి ప్రాజెక్టు మొదలయ్యేది గండికోట నుంచి నగరి వరకు. ఈరోజు ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు మొదటి దశని నిర్మించారు. రెండవ దశ కింద ఉన్నటువంటి వేంపల్లి దగ్గర నుంచి కడప వరకు ఒక వెయ్యి కోట్లతో ఈ మధ్యనే ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. కడప వరకు కాలువ తవ్వేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఆ మధ్యలో నలభై ఏడు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పి అంటున్నారు. కానీ కడప నుంచి కోడూరు వరకు ఇది రెండు వందల నలభై కిలోమీటర్ రాయి గల గాలేరు నగర్లో మన బ సరిహద్దు దాటడానికి ఈ కడప నుంచి కోడూరు వరకు ఉన్న భాగాన్ని పూర్తిగా అటకెక్కించేశారు. దాన్ని పట్టించుకునేటువంటి నాదుడు లేడు, అడికే రాజకీయ నాయకులు లేరు, ఎమ్మెల్యేలు లేరు, పార్లమెంట్ సభ్యులు లేరు, రాజకీయ పార్టీల నాయకులు లేరు. ఇక్కడ వాళ్ళందరూ ఉన్నారా అనే ప్రశ్న ఉద్భవించే రీతిలో ఉన్నది. అందువల్ల గారే గాలేరు నగరిలో డెబ్బై వేల ఎకరాల సాగుదలకు ప్రతిపాదించిన కడప నుంచి కోడూరు వరకు మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని ఎందుకు మరిచిపోయింది ప్రభుత్వం అని నిలదీసేటువంటి చైతన్యం ఈ ప్రాంత ప్రజానీకానికి, రాజంపేట కోడూరు శాసనసభ నియోజకవర్గాల ప్రజానీకానికి, రాజకీయ పార్టీలకి లేకపోవడం అత్యంత శోచనీయం, దుర్మార్గం, దుస్థితి. ఇవాళ మరోవైపున నేను చెప్పాను, చిత్తూరు జిల్లాలో అక్కడ ఇప్పటికీ నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట నగరికి రేణిగుంటకు మధ్యలో కాలువలు తవ్వడానికి, చిన్న చిన్న రిజర్వాయర్లు ఇచ్చేయడానికి నాలుగు వేల నలభై కోట్లు. కానీ కడప నుంచి కోడూరు వరకు పనులు మాత్రం చేయడానికి వాళ్ళకి సిద్ధంగా లేరు. మరి నీళ్లు ఎలా తెస్తారు దీనికంటే? సోమశిల నుంచి స్వర్ణముఖి అనుబంధ కాలువ తవ్వుకొని అటువైపుగా నీళ్లు తీసుకొచ్చి కింది భాగంలో నీళ్లు ఇచ్చుకుంటారంట. అంటే కింది భాగానికి ముఖ్యమంత్రులు ఆ జిల్లా వాళ్ళు ఉన్నారు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాంతానికి నీళ్లు తీసుకెళ్తారు. పైన ముఖ్యమంత్రిగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు ఆ పులివెందులకి నేనే నీళ్లు ఇచ్చానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అందరూ ముఖ్యమంత్రులు ఆ వేంపల్లి పై భాగంలో ఆ ప్రాంతంలో నీళ్లు ఇచ్చుకుంటారు. మరి కడప నుంచి రాజంపేట కోడూరు ప్రాంతాలను వీళ్ళు ప్రజలు కాదా? వీళ్ళు ఓటర్లు కాదా? వీళ్ళకి నీళ్లు అవసరం లేదా? ఇవాళ ఏడు వందల నుంచి వెయ్యి అడుగుల లోతు బోర్లేసిన ఒకటికి మూడు నాలుగు చక్ర చక్ర చక్రంపేట ప్రాంతం కాకర్లవారిపల్లికి వెళ్ళి చూడండి. ఆ ప్రాంతంలో మామిడి చెట్లు, నిమ్మ చెట్లు ఇవన్నీ కూడా మలమల మాడిపోతే ఈరోజు అవన్నీ కొట్టేసుకున్నారు. దశాబ్దాలు గడిచిపోతా ఉన్నాయి. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నటువంటి ప్రాంతంలో, గుంజన పరివాహక ప్రాంతంలో ఇక్కడికి నీరిచ్చేటువంటి గాలేరు నగరి ప్రాజెక్టుని ఎందుకు పట్టించుకోరు అని అడిగేటువంటి స్థితి లేదనేటువంటి బాధను వ్యక్తం చేస్తూ ఈరోజు ఏబి వెంకటేశ్వరరావు గారు పోలీసు ఉన్నతాధికారిగా పనిచేశారు, ఐపీఎస్ అధికారిగా రిటైర్ అయ్యారు. ఈరోజు మాతో కలిసి వారి నేతృత్వంలో ఈ ప్రాజెక్టులన్నీ కూడా అధ్యయనం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇక్కడికి వచ్చాం.
అందరికీ నమస్కారం. ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట నేను సర్వీసులో చేరినప్పుడు కడపలో ట్రైనింగ్ ఏఎస్పీగా ఉండేవాడిని. అప్పట్లో ఈ కోడూరుకి రావడం, రాజంపేట కోడూరు రావడం చాలాసార్లు తటస్థించింది. అప్పుడు కూడా ఈ రోడ్డు వెంబటే తిరుపతి వెళ్ళాల్సి వచ్చినా కానీ వెళ్ళేవాళ్ళం. అప్పట్లో ఒక సబ్బుల ఫ్యాక్టరీ ఒకటి ఉండేది కోడూరులో, రీగల్ సబ్బుల ఫ్యాక్టరీ. ఆ రోజుకి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుకి కోడూరు నుంచి తిరుపతి వెళ్ళే దారిలో మాత్రం ఏమాత్రం మార్పు రాలా. అదొకటి నాకు బాగా జ్ఞాపకం వస్తూ ఉంది. ఇంత అధ్వాన్న పరిస్థితిలో ఇంత ఇంపార్టెంట్ రోడ్డు, కమర్షియల్ ట్రాఫిక్, అదే కాకుండా తిరుపతికి వెళ్ళే యాత్రికులు ప్రయాణికుల ప్రయాణించే దారి ఇంత అధ్వాన్నంగా ఉందంటే మన అందరం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ ఈ రోడ్డు గురించి పట్టలేదు అని అంటే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రోడ్లన్నీ బాగు చేస్తున్నామన్నారు, బాగు చేసేసామన్నారు మొన్న జనవరి సంక్రాంతి పండుగ టైంకి. మళ్ళా ఇవాళ రాత్రిపూట అయితే ఎంత ప్రమాదకరమైన దారో ఇది, ఎక్కడ గొయ్యి వచ్చేది కనపడతలేదు, దాని రోడ్డు మీద ఎక్కడ వైట్ మార్కింగ్స్ కూడా లేవు, అంచులు కూడా తెలియటం లేదు. అడవి మధ్యలో ప్రయాణికులు ఎట్లా ప్రయ ప్రయాణిస్తున్నారో అనే భయం కలుగుతూ ఉంది. కోడూరు పట్టణం కూడా కొంత సైజులో పెరిగింది తప్ప నాకేమీ ఇక్కడ పెద్ద పరిశ్రమలు కానీ ఉపాధి అవకాశాలు కానీ వచ్చినట్టుగా నాకేం కనపడట్లేదు. సరే, మైనింగ్ వెరైటీసు, పల్వరైజింగ్ మిల్లులు అంటారా, అప్పటి నుంచి ఉన్నాయి, ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. వ్యవసాయకంగా మొత్తం కడప జిల్లాకే తలమానికమైనటువంటి ఏరియా కోడూరు ఏరియా. ఆ రోజు నుంచి కూడా వ్యవసాయంలో అందరికంటే అగ్రగామిగా ఉండేది. వ్యాపారాలకు ప్రొద్దుటూరు అయితే వ్యవసాయానికి కోడూరు కడపకి. ఇక్కడ ఫ్యాక్షన్ సంస్కృతి కూడా ఉండేది కాదు. అందరూ చాలా కష్టపడి మంచి కొత్త పద్ధతుల్లో వ్యవసాయం చేసి రాష్ట్రం మొత్తం ఇక్కడి నుంచి వ్యవసాయ పద్ధతులు ఎగుమతి అయ్యేవి, నర్సరీలు మొక్కలతో పాటుగా. ఈ వ్యవసాయాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి, కడప జిల్లాని వ్యవసాయంగా అభివృద్ధి చేయడానికి భూములు, మంచి భూములు చేసుకోగలిగే రైతులు ఉన్నారు. కాకపోతే నీళ్లు తీసుకొచ్చి ఇచ్చే మార్గం లేకుండా పోయింది. గాలేరు నగరి గాలేరు నగరి ప్రాజెక్టు ఎనభై ఎనిమిదిలో శంకుస్థాపన చేస్తే అది ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళకి కూడా సాకారం కావటం లేదు అని అంటే, అందులోనూ ముఖ్యంగా గండికోట నుంచి రాజంపేట రావాలన్నా, కోడూరు రావాలన్నా, ఇక్కడి నుంచి చిత్తూరు జిల్లా నగరి దాకా వెళ్ళాలన్నా ఇదంతా ముఖ్యమంత్రులు రాజ్యం వెళ్ళిన జిల్లాలు ఈ రెండు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఈ ప్రాజెక్టుని ఇప్పటి వరకు దీన్ని పూర్తి చేయలేదు అని అంటే వాళ్ళకు వాళ్లే ఆలోచించుకోవాలి, వాళ్ళు ఏం చేశారు అనేది. నిన్న చూచాయిగా చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడితే మాకు అర్థమైంది ఏమిటంటే, గండికోట నుంచి మొదలుకుని నగరి వరకు ఉన్నటువంటి వేరియస్ ప్యాకేజెస్లో ప్రతి చోట ఎంతో కొంత అటవీ శాఖ నుంచి పర్మి పర్మిషన్లు రావాలి, తర్వాత కొంత ల్యాండ్ ఎక్విజిషన్ జరగాలి, ప్లస్ కెనాల్ పనులు పూర్తి చేయాలి. అటవీ శాఖ అనుమతులు తెచ్చుకోవడానికి కూడా ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ గవర్నమెంట్లకి చీఫ్ మినిస్టర్లు వచ్చినటువంటి ఈ జిల్లాల్లో అటవీ శాఖ పర్మిషన్లు కూడా తెచ్చుకోలేకపోయారు అని అంటే ఈ ప్రాజెక్టు మీద ఎంత శ్రద్ధ పెట్టారో ప్రజలకు అర్థం కావాలి. ముందు ఊకదుంపుడు మా ఉపన్యాసాలు చెప్పడం కాదు, మేము జలయజ్ఞం చేసాం, ఆ యజ్ఞం చేసాం, ఈ యజ్ఞం చేసామని. మీ జిల్లాలో మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకొక డిపార్ట్మెంట్కి అనుమతులు ఇప్పించుకోలేకపోయి ఇంకా మీరు ఏం యజ్ఞం చేశారు? ఇది ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. రాయలసీమలో భౌగోళిక పరిస్థితుల వల్ల కొండలు గుట్టలు పోంగా వ్యవసాయానికి పనికొచ్చేది, నీటిపారుదలకు పనికొచ్చే భూమి చాలా పరిమితంగా ఉంది. ఆ ఉన్న భూమికి పైసా ఖర్చు లేకుండా కృష్ణానది నుంచి గ్రావిటీ ద్వారా పోతిరెడ్డిపాడులో కాలు అడ్డం తీస్తే గ్రావిటీ ద్వారా ప్రవహించే అవకాశం ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని కూడా వాడుకోలేని దుస్థితిలో రాయలసీమ నాయకులు ఉన్నారు అని అంటే ఎటువంటి నాయకత్వాలను మనం ఎన్నుకుంటున్నాం, ఈ నాయకులు ఏం చేస్తున్నారు, ఎవరి కోసం పనిచేస్తున్నారో మనం ఆలోచించుకోవాలి. ఈ విషయాల్ని, ఇందులో ఉన్నటువంటి చిన్న చిన్న విషయాలను కూడా మేము బయటికి లాగి ఎక్కడ ఆగిపోతుంది పని, డబ్బుల వల్ల ఆగుతుందా, అనుమతుల వల్ల ఆగుతుందా, లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్ వల్ల ఆగుతుందా, వీటన్నిటినీ ప్రభుత్వం దృష్టికి ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తీసుకొచ్చి గవర్నమెంట్ తోటి ఆ పనులు చేయించాలి అనే సంకల్పంతో మొదలుపెట్టాం. గాలేరు నగరికి సంబంధించిన విషయాలన్నీ కూడా అధ్యయనం చేసి, కొంత అధ్యయనం నిన్న అయింది, ఇవాళ కూడా ఇంజనీరింగ్ అధికారులతో అధ్య కూర్చుని అధ్యయనం చేసి రేపు కడపలో స్థానిక నాయకులతో కూడా మాట్లాడి రేపు కడపలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసి ఈ గాలేరు నగరి స్థితిగ ప్రాజెక్టు స్థితిగతుల గురించి, దాని సాధ్యాసాధ్యాల గురించి, ఇందులో ఎవరు ఏం చేయాలో అనే దాని గురించి ప్రజలకు వివరంగా చెబుతాం. వాళ్ళ ప్రజాప్రతినిధులతో పనులు చేయించుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. ఎందుకంటే ఎన్నుకున్నారు, వాళ్ళు గవర్నమెంట్లో కూర్చోబెట్టారు కాబట్టి వాళ్ళతో పనులు చేయించుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. ఈ విషయంలో నాకు పాత జిల్లా, నేను ట్రైనింగ్ చేసిన జిల్లాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కోడూరు నుంచి చూస్తూ ఉంటే పాత జ్ఞాపకాలు నెమరేసుకుంటూ ఉన్నాం. ఆ బ్రిడ్జ్ కూడా అప్పట్లో ఉండేది కాదు, చిన్న కింద లో లెవెల్ బ్రిడ్జ్ ఉండేది. వర్షాలు వస్తే బస్సులన్నీ అటు అటు ఇటు ఇటు ఆగిపోయి, మీ అందరికీ గుర్తుందో లేదో, మీరు ఇంకా యంగ్స్టర్స్ కాబట్టి. కాబట్టి గాలేరు నగరి మీద పూర్తి స్థాయి అధ్యయనం తర్వాత రేపు ఉదయం ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా అన్ని విషయాలు ప్రజలకు తెలియజేస్తాం. Thank you.
ఈ అన్నమయ్య ప్రాజెక్టు ఐదు సంవత్సరాలు నడుస్తా ఉన్నా అందరూ డిపార్ట్మెంట్ వచ్చి నాకు ఎంత ఖర్చు అవుతుంది, ఇలా చేయాలి అలా చేయాలి చెప్పడం తప్ప కార్యరూపం దాల్చలేదు సార్ దానికి.
ఇప్పుడు అన్నమయ్య ప్రాజెక్ట్ సైట్ కూడా ఒకసారి పోయేటప్పుడు చూసుకుని పోతాం. రేపు దాని గురించి వివరాలు తెలుసుకున్న తర్వాత రేపు పొద్దున మాట్లాడతాం.
అక్కినేని భవానీ ప్రసాద్ గారు.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం విడిపడిన తర్వాత ఇప్పుడున్న పదమూడు జిల్లాలతో కూడినటువంటి ఆంధ్ర వ్యవసాయ రాష్ట్రం, ఏ జిల్లాలో కూడా చెప్పుకోదగిన పరిశ్రమ కానీ ఏ సర్వీస్ సెక్టర్ కానీ లేదు. అలాంటి వ్యవసాయానికి అనుబంధంగా ఉండేటువంటి సాగునీటి రంగాన్ని మనం ఎంతైనా అభివృద్ధి చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. ఎస్పెషల్లీ రాయలసీమ ప్రాంతానికి ఒక్క కృష్ణా నది నుంచి వచ్చే జలాలు తప్ప ఇంకొక మార్గం లేదు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. గోదావరి నుంచి కొన్ని నీళ్లు తీసుకొచ్చినా అవి ఇతర ప్రాంతాలకి మళ్లించి ఇక్కడ కృష్ణాలో సేవ్ చేసుకున్న నీటినే మనం ఈ ప్రాజెక్టులకి జిఎన్ఎస్ఎస్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ తెలుగు గంగ కానీ వీటన్నిటికీ కేటాయించుకుని రాయలసీమని సస్యశ్యామలం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుందో అనేది మనకు కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంది. ప్రజలుగా మన బాధ్యత వాళ్ళని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాయలసీమ ప్రజలు ఖచ్చితంగా నిలదీస్తే జరగని పని అంటూ ఏముండదు. ప్రజలందరూ సమాయత్తమై ఎస్పెషల్లీ ప్రజా సంఘాలు కానీ రైతు సంఘాలు కానీ వీళ్ళందరూ కూడా రాజకీయ పార్టీలతో ప్రమేయం లేకుండా ఖచ్చితంగా ఒక బాడీలాగా ఏర్పడి ఈ సమస్యల మీద ఎస్పెషల్లీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఒక టైం బౌండ్ ప్రోగ్రాంలో మాకు నిర్మించి అప్పచెప్పండి అని చెప్పి డిమాండ్ చేసే క్రమంలో పనిచేయాలని, ఆ దిశలో పనిచేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.